జమ్మూ కాశ్మీర్ విషయంలో మా తదుపరి లక్ష్యం ఇదే: అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో లోక్సభ ఎన్నికలు విజయవంతంగా ముగియడంపై కేంద్ర మంత్రి అమిత్ షా హర్షం వ్యక్తం చేశారు. అక్కడ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించిన మోదీ సర్కార్ కాశ్మీర్ విధానాన్ని నిరూపించుకుందని పేర్కొన్నారు. ఇది తమ ప్రభుత్వం సాధించిన అతి పెద్ద విజయాల్లో ప్రథమ స్థానంలో ఉందని చెప్పుకొచ్చారు. ప్రముఖ వార్తా సంస్థ పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అమిత్ షా జమ్మూ కాశ్మీర్ విషయంలో తదుపరి లక్ష్యాలను వెల్లడించారు. కాశ్మీర్ వేర్పాటువాదులు కూడా ఈ ఎన్నికల్లో ఓటు వేశారు. అత్యధిక పోలింగ్ శాతం నమోదైంది. ఇది పెద్ద పరిణామమని భావిస్తున్నామన్నారు. ఈ ప్రాంతంలో విజయవంతంగా పోలింగ్ జరగడం మోదీ సర్కార్కి దక్కిన అతి పెద్ద విజయం. మా ప్రణాళిక ప్రకారం వెనుకబడిన తరగతులు, అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన సర్వేలు జరుగుతున్నాయని, ఈ ఏడాది సెప్టెంబర్ 30 నాటికి అసెంబ్లీ ఎన్నికలు కూడా నిర్వహిస్తాం. ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ ప్రాంతానికి రాష్ట్ర హోదా కల్పిస్తాం. ఆ దిశగా కేంద్రం కృషి చేస్తుంది అని అమిత్ షా పేర్కొన్నారు. భవిష్యత్తు ఎన్నికల్లో మా అభ్యర్థిని నిలబెడతాం. జమ్మూ కాశ్మీర్లో 2024 సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ఆదేశించిన విషయాన్ని గుర్తు చేశారు షా. దీన్ని ప్రస్తావించిన షా అత్యున్నత న్యాయస్థానం విధించిన గడువు కంటే ముందే ఈ ప్రక్రియ పూర్తవుతుందని, మా ప్రభుత్వం అదే స్పీడ్గా పనిచేస్తుందని హామీ ఇచ్చారు అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్నికల్లో భాజపా అభ్యర్థిని ఎందుకు బరిలోకి దింపలేదని అడిగిన ప్రశ్నకు స్పందించిన షా ఈ ప్రాంతంలో మా పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా మా అభ్యర్థిని, మా పార్టీని బరిలోకి దింపుతామని పేర్కొన్నారు అమిత్ షా. అయితే ఇప్పుడున్న కార్యకర్తల ప్రాణాలు పణంగా పెట్టలేమని చెప్పుకొచ్చారు అమిత్ షా. కేడర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా పార్టీపై ఉందని, ఇప్పటికే లక్షల మంది కార్యకర్తల త్యాగాల మీదనే బీజేపీ నిలబడిందని, కాశ్మీర్ లాంటి ప్రాంతాలలో ఇప్పటికిప్పుడు బీజేపీ అభ్యర్థుల్ని నిలబెట్టి ఇక్కడున్న పరిస్థితుల్ని తారుమారు చేయదలుచుకోలేదు. ఒక్కసారి హిందుత్వ ఎజెండా పైన మా అభ్యర్థిని నిలబెడితే ఇది రిలీజియన్కు సంబంధించిన ఎలక్షన్గా మారిపోతుంది. దేశానికి సంబంధించిన ఎలక్షన్గా మారదు. ఎలక్షన్లో మా నినాదం దేశ అభివృద్ధే ధ్యేయం. అంతేకాని వేరే హిడెన్ ఎజెండాలు ఏమీ లేవని చెప్పుకొచ్చారు అమిత్ షా.